అయితే కమింగ్ టు యువర్ పర్సనల్ కెరీర్ నార్మల్గా ఎందుకంటే అలాంటి ఇండస్ట్రీలో చాలా అంటే వెరీ స్లో ఇండస్ట్రీ ఆ రోజున ఆ రోజున మీ ఫ్యామిలీ మద్రాసులో డెవలప్ అయ్యి ఓ పక్కనేమో మీ ఎల్డర్ బ్రదరు సాయి గారేమో ఓ పక్కన డబ్బింగ్ చెప్పుతూ మెల్లిగా ఆర్టిస్ట్ అయ్యి తను తర్వాత రవి గారు కూడా డబ్బింగ్లు వేపే వెళ్ళి ఈ మధ్య ఇటీవల రోజుల్లో క్యారెక్టర్స్ చేస్తున్నారు బట్ మీరు అసలు ఇటు పక్కకి వెళ్దాం అనుకుని ఇటుపక్కారండి లేకపోతే గాలివాటంగా ఎటు వెళ్తే అటు వెళ్ళిపోయారు అండి కాదు కానీ అంటే అంటే గాలివాటం అంటే వెరీ నైస్ మీ తాలూకా ఫ్యామిలీ యాటిట్యూడ్ ఏంటంటే దేన్ని రిజెక్ట్ చాలా మంచి పాయింట్ చెప్పి అడిగారు సెన్సిబుల్ వస్తుంది ఎందుకంటే నాకు మీరు అన్నదానికి నేను ఐ గివ్ అంటే ఇంట్లో నాన్నగారు యాక్టర్ సో తెలుసో తెలియకో డబ్బి డబ్బింగ్ అయితే ఒక ప్రక్రియ ఉన్నదే ఉన్నది అమ్మగారి దగ్గర నుంచి అమ్మగారు చెప్పారు నాన్నగారు చెప్పారు దాని తర్వాత చెప్పినట్టు సాయి రవి ఇద్దరు డబ్బింగ్ లోనే వెళ్లారు సో నాకేంటంటే డబ్బింగ్ లేకపోతే చైల్డ్ ఆర్టిస్ట్ గా సాయి చేశాడు నేను చేశాను ఈ చదువులు మాకు వద్దు రవి అయితే ఒకసారి సినిమాలు చేశాడు అవును మధురనగర్ లో అన్ని చేశాడు మధుర నగర్ లో కూడా హీరో రేంజ్ నేను చెప్పిన ఇంకా చిన్నప్పుడు ఎంగళాల ముడియం మన ప్రకాష్ గారు ఉండేవారు పెద్ద ఆయన కొంచెం అవార్డు ఫిల్మ్ ఈ చిల్డ్రన్స్ ఫిల్మ్ ఫెస్టివల్స్ కానీ సినిమాలు చేసేవారు అవన్నీ మాక్సిమం చేశాడు రాము రవి వీళ్ళందరూ బ్యాచ్ గా గంగా భవాని అని ఎంగలాల్ ముడి అని తమిళ తెలుగు అలాగే అది రామదండని ములిమోహన్ గారు హీరోగా చేసినప్పుడు పిల్లలు ఇలా చాలా చేశాడు చేసాడు సప్తపదులు గోరింటాకులు సినిమాలుగా వస్తాయి అలా చాలా చేసాడు సో ఇలాగే ఇప్పుడు అన్నయ్య చేసినట్టే చైల్డ్ ఆర్టిస్ట్ అప్పుడు దేవుడు చేసిన పెళ్ళిళ్ళు స్నేహాలు అని చేసిన అలాగే సో నాకేమైపోయి నేను ఈ మాకు ల్యాక్ చేశాను వెళ్ళాను నాకు వెళ్ళినప్పటి నుంచి ఆ ఏజ్ లో కూడా ఆ యూస్ టు వాచ్ ది టెక్నికల్ టర్మ్స్ అండి అక్కడ కెమెరా అక్కడ చేసే లైటింగ్ అప్పుడు ఉండే ట్రాక్టర్ ఉండేది మాక్సిమం లో రాజ్ గారు సో నా కాన్సన్ట్రేషన్ దాని ఎక్కువ ఉండేది అలా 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 ఎప్పుడు నా కెమెరా డిపార్ట్మెంట్ లో జాయిన్ అవ్వాలని ఒక చిన్న ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది కెమెరా డిపార్ట్మెంట్ టెక్నికల్ గా బాగుంది టెక్నికల్ గా ఉంటుంది నాకు కొంచెం ఆ సైడ్ ఎక్కువ ఇది ఎలాగ ఉన్నదే ఉన్న ఉంది కదా అని ఒక నమ్మకం కూడా మీరు అండర్లైన్ చేసుకోవాలి అది ఎందుకంటే ఆ బిలీఫ్ ఒకటి ఉంది ఎలాగ డబ్బింగ్ చెప్పగలం ఎలా యాక్ట్ చేయగలం అది ఉన్నదే ఉంది ఇది మన ప్యాషన్ ఇది నాకు దీని మీద ఎక్కువ వచ్చింది కెమెరా డిపార్ట్మెంట్ మీద ఎక్కువ ఉండేది దాని మీద జంప్ అయ్యి ఇంకా టు ఐ స్టార్టెడ్ విత్ కే నాయుడు చోటకెనార్ తోనే స్టార్ట్ చేసాను ఫస్ట్ నా ఒక అసిస్టెంట్ గా అప్రెంటిస్ గా జాయిన్ అయినో చోటకెనార్ మన చోటకెనార్ గారు విశ్వామిత్ర అని చెప్పి గురుగారు దాసనార్ గారు అక్కడ మన ఆల్వార్ తిరునగర్ రెమి గార్డెన్స్ లో రెమి గార్డెన్స్ లో మాడి తోటలో షూటింగ్ అప్పుడు నేను కరెక్ట్ గా జాయిన్ అయింది ఇయర్ లో కొంచెం చెన్నై లో ఫెసి గడ ఉండేది లైట్ మ్యాన్ స్ట్రైక్ జరిగింది సో లైట్ మెన్స్ గొడవ పెట్టుకుని మేము రామని చెప్పారు వర్క్ అంటే మొత్తం నాట్ ఓన్లీ దిస్ ఎవ్రీ వేర్ మొత్తం ఒక టూ మంత్స్ జరిగింది ఆ సైక్ టోటల్ ఇండస్ట్రీ నా ఇండస్ట్రీ దాని మెయిన్ లైట్ మెన్స్ ఎక్కువ అప్పట్లో లైట్ ఆఫీసర్స్ ఎక్కువ గొడవలు చేశారు అప్పుడు ఏమైపోయిందంటే దాంతో చోట దగ్గర జాయిన్ అయిన టైంలో తారక ప్రభు మన గురువు గారిదే తారక ప్రభు అవుట్ డోర్ ఉండేది దానికి మన బంగారు బాబు గారి దానికి ఇన్ఛార్జ్ ఉండేవారు దానికి లైట్లు నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు నాకు మన చోటదారు పాపం లేదు భూషణ్ అని కొలిగే నో మోర్ సో తను తను తీసుకెళ్లి నన్ను లైట్లు అన్ని చూపించాడు అనమాట నాకు అర్థం కాలే ఒక యాభై లైట్లు ఉన్నాయి అక్కడ అంటే పూజ చేశారు లైట్ అన్నిటికీ విశామిత స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పారు కొత్త లైట్స్ అవి టూ మినీ బ్రూట్లు అప్పుడంతా డిఫరెంట్ లైట్స్ అప్పుడే ట్రాన్సి అంతే ఆర్క్ బ్రూట్లు నుంచి మనం మినీ బ్రూట్ లకు వచ్చిన షిఫ్ట్ అవుతున్న టైం సో అవన్నీ చూసి ఇదే ఈ లైట్ ఈ లైట్ ఈ లైట్ ఈ లైట్ నా ఫస్ట్ అసలు ఎందుకు లైట్ ఒక సరిపోతుంది కదా అలా సాట్ అయింది అంటే అంత జీరో నాలెడ్జ్ నుంచి నా అదృష్టం ఏంటంటే అదృష్టం దురదృష్టం తెలియదు కానీ ఓవర్లోడ్ అయింది కానీ ఏజ్ లో ఈ లైట్ మెన్స్ లేకపోవడం వల్ల ది ఎంటైర్ వర్క్ వాట్ లైట్ డస్ నేను భూషణ్ ఇద్దరే చేసాం వాళ్ళ ఎనిమిది మంది తొమ్మిది మంది వచ్చి చేసే పనులు మేము ఇద్దరు చేసేవాళ్ళం అంటే తారక ప్రభు వెళ్ళడం అంటే కోడంపక్క డైరెక్ట్ వేసుకోవాలి వెళ్లి ఆ లైట్లు బల్బులు సపరేట్ గా ఉంటాయి ఆ బబుల్ పేపర్స్ లో బాక్స్ లో అవి పెట్టుకోవడం లైట్లు ఎక్కించుకోవడం రిఫ్లెక్టర్స్ ఎక్కించుకోవడం జనరేట్ పని మీద అక్కడి నుంచి బయలుదేరి మీరు చెప్పినట్టు రమ్మీ గార్డెన్స్ లోకి వెళ్ళిపోతే అక్కడ తోటలో షూటింగ్ అక్కడే మేము మాక్సిమం త్రీ ఫోర్ మంత్స్ చేసినట్టు చాలా వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ ఫస్ట్ రిఫ్లెక్టర్ దింపాలి అవసరం అవసరమైతే క్లౌడ్స్ ఉంటే మినీ బ్లూడ్లు దింపుకోవాలి ఇద్దరమే ఇద్దరమే చేసుకుంటే వీళ్ళందరూ వచ్చేవారు అంటే మీకు తగిన అంతా అక్కడ చేరేది అంత వచ్చిన వర్క్ అంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మొత్తం లైట్లు చల్లార్చి బల్బులు తీసి మళ్ళీ ప్యాక్లు చేసి దీనివల్ల ఏమైపోయిందంటే ఇంచు వర్క్ అర్థమైపోతూ వచ్చింది అదే మరి రోజు అక్కడే పని చేస్తున్నారు కెమెరా వెళ్ళినప్పుడు కెమెరా కెమెరాస్టెంట్ పని చేస్తాడు లైక్ ఈ పనులు చేయడానికి ఉంటారు మేము లేసరికి టూ మంత్స్ ఎవరికి లేదు మీ ఇద్దరమే నాకు సపోర్ట్ అతను సీనియర్ అక్కడి నుంచి అలా మొదలెట్టి సో దానివల్ల ఏమైపోయిందంటే మీరు ఏమంటారు దాని మీద ఒక కమాండ్ ఎక్కువ అయిపోయింది ఇంకా అలా అలా కెనర్ డిపార్ట్మెంట్ లో ఉండి దాని తర్వాత మెల్లగా నేను షిఫ్ట్ అట్టు ఇంకా మధ్యలో పిసిసి అందరికి వెళ్ళాను ఒక అంటే అవన్నీ నాట్ పర్మనెంట్ గా పెద్దగా చేయలేదు గానీ ఆయన దగ్గర కూడా కొన్ని రోజులు చేశారు రెండు సినిమాలు ఆయనతో అంటే రెండు సినిమాలు వర్క్ చేసి దాని తర్వాత కరెక్ట్ గా అదే టైంలో నాకు ఎందుకు ఎందుకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందంటే బికాస్ ఆఫ్ హైదరాబాద్ అప్పుడు చోట ఇక్కడ షిఫ్ట్ అయ్యి ఇక్కడ రాను అక్కడ ఇక్కడ రాను ఈ దీని వల్ల ఏంటంటే నాకు కొంచెం రెగ్యులర్ వర్క్ కోసం వాటి కోసం కొంచెం తెలిసిందే ఇక్కడ అక్కడ చేద్దాం అనుకున్నట్టు నేను ఇంకా పిఎస్ ప్రకాష్ గారు ఎవరు లేరు అని చెప్పి తెలిసి అక్కడికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది చేశాను చాలా ఒక ఐ వాస్ వర్క్ అంటే అక్కడ మాత్రం మాక్సిమం ఎందుకంటే ఆయనలో డైరెక్టర్ ఉండేవాడు ఆల్రెడీ డైరెక్ట్ చేస్తున్నాడు సో అక్కడ మాక్సిమం నేను ఇంకా టెక్నికాలిటీస్ అంత అన్ని బాగా చోట దగ్గర బేస్ మొత్తం పడిపోయింది నాకు ఏ రేంజ్ కంటే ఒక ఎయిట్ మంత్స్ చోట దగ్గర ఇంకో కెమెరా హ్యాండిల్ చేయాలి అంటే వీళ్ళెవరు పక్కన ఒక మెయిన్ వాళ్ళు లేకపోతే వన్ అండ్ టూలు నాతో కూడా చేయించా చేయించు నేను కూడా చేశాను అంటే ఒక ఎయిట్ మంత్స్ లోనే ఒక ఎయిట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ గేమ్ చేశాను అంత ఫాస్ట్ గా కుదిరి అంత ఫాస్ట్గా చేయడం వల్ల ఏమైపోయిందంటే ఇమ్మీడియట్ గా అక్కడ నుంచి వాంటెడ్ అసిస్టెంట్ లాగా తయారయ్యాను అప్పుడు పిఎస్ ప్రకాష్ గారు ఎవరు లేరు అంటే మన మన వాళ్ళు చెప్తే కలిసి పికప్ ఆయన రవి తీసుకెళ్ళి మా చెప్పాడు అలాగే అక్కడ నుంచి ఆయనతో ట్రావెల్ చేశాను అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మాక్సిమం సినిమాలు చేసాను దాని తర్వాత భాష స్టార్ట్ అయ్యే ముందు నేను ఇంకా అక్కడి నుంచి మెల్లింగా ఇంకా అంటే ఎక్కువ నా క్లాష్లు వచ్చేవి క్లా ఎవరైనా కుదరకపోతే కెమెరామెన్స్ కి క్లాష్లు పిలిచేవారు నన్ను అలాగే ఎక్కువ క్లాష్లు వస్తుండేది మీరు టూ బీ ఫ్రాంక్ పెట్టి కొంచెం డబ్బులు ఎక్కువ కదా కెమెరాన్కి వెళ్తే దాని గురించి ఏంటంటే వెల్డింగ్ ఇదేది బాగానే ఉంది పది రోజుల వరకు వచ్చిన మన మంత్ డబ్బులు వస్తాయి వాటి చుట్టాయండి క్లాష్లు చేసుకుంటూ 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 అలా వెళ్తూ ఉండింది బండి ఒకసారి డల్ అయిపోయేది ఒకసారి బానే ఉండేది ఈ టైంలో కొంచెం ఫినాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అప్పుడన్నాయి వెల్డింగ్ కాదురా డేట్లు కూడా చూసుకున్నా అవి అనే చూసుకుంటూ అలా వన్ టూ ఇయర్స్ అలా ఫ్లోర్లో ఫ్లో ఆ దీంట్లో ఎందుకో ఒక రోజున ఒక ఫాస్ట్ తీసిన ఒక ఏదో ఈ క్లాష్కి వెళ్ళినప్పుడు ఏమవుతాయంటే బాగుంది మనకి సీన్ చ మనకి సీన్ చదివినిపిస్తారు వింటాము మన ఇమ్మడియట్గా మనకు ఒకటి ఉంటుంది ఇక్కడ ఇక్కడ కట్ చేసి ఇక్కడ కట్ చేసి ఇక్కడికి వెళ్తే బాగుంటుంది అది నెక్స్ట్ టాప్ వెంగిల్ గతలో వ్యాంగిల్ అనుకుంటాం అక్కడ అవి చెప్పకపోయేసరికి కదా ఎవరైనా సరే ఉండే వాళ్ళు దర్శకులు చెప్పకపోయేసరికి ఏంటంటే చిన్నది అదేంటిది రాంగ్ కటింగ్ కదా రాంగ్ యాంగిల్ కాదు అనే ఫీలింగ్ ఉండేది బట్ ఏం లేదు మీకు తెలుసు అప్పుడంతా మాట్లాడకూడదు అప్పుడైనా కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడుకు చెప్ప మాట్లాడిస్తారు తీసుకుంటారు కూడా అప్పుడు అంత సినిమా లేదు చెప్పింది వినాల్సింది మన పని మనం చేసుకోవాలి అంటే గురుకులంలో పనిచేసినట్టు పని చేయాల్సిందే అందుకు కొన్ని అది కూడా అలా షిఫ్ట్ అవ్వడం అనమాట అది కూడా ఏంటి ఎందుకంటే నచ్చగా నచ్చగా